ఈ రోజు మనం చెప్పుకోబోయే ముచ్చట ఏంటంటే సీసీ కెమెరాస్ గురించి. మీ ఇంట్లో సీసీ కెమెరాస్ పెట్టాలనుకుంటున్నారా? ఏ కెమెరాస్ పెట్టాలో అర్థం కావట్లేదా? అయితే ఈ వీడియో చూడండి.
తక్కువ బడ్జెట్ లో two point four mega pixel పెట్టుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో అవసరం లేదు, ఈ వీడియో చూడకండి. లేదు కొంచెం క్లారిటీ ఉండాలి, మంచి కెమెరాస్ పెట్టుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చివరి వరకు చూడండి.
మీ ఇంటికి ఒక నాలుగు కెమెరాలు లేదా ఎనిమిది కెమెరాలు పెట్టుకుందాం అనుకుంటున్నారు అనుకోండి. కెమెరాస్ లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి హెచ్డి కెమెరాస్, ఇంకొకటి ఐపీ కెమెరాస్. ఈ రెండిట్లో ఏది పెట్టుకోవడం బెటర్ అంటే నేను ఐపీ కెమెరాస్ పెట్టుకోవడం బెటర్ అని చెప్తాను. ఎందుకంటే హెచ్డి కెమెరాస్ లో వచ్చేసి మీకు ఫుల్ హెచ్డి తోని కెమెరా వస్తుంది. బట్ డివిఆర్ మాత్రము మీకు హెచ్డి అవుట్పుట్, వీడియో అవుట్పుట్ వచ్చేసి హెచ్డి క్లారిటీ మాత్రమే ఉంటుంది. అదే ఎన్వీఆర్ లో వచ్చేసి మీకు video output with four K వరకు సపోర్ట్ చేస్తుంది. అప్పుడు మీరు ఐపీ కెమెరాస్ పెట్టుకున్నట్టయితే మీకు క్లారిటీ చాలా అంటే చాలా బాగుంటుంది.
హెచ్డి లో వచ్చేసి మనకు త్రీ ప్లస్ వన్ కేబుల్ వాడతాము. దానివల్ల ఏంటంటే మనము డీసీ బిఎన్సి పిన్స్ గట్టిగా బెండేసి వాటికి టేప్ వేయడం ఇలా జరుగుతుంది. దానివల్ల ఏమైందంటే ఇన్ ఫ్యూచర్ లో కార్బన్ వచ్చి బ్లర్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
అదే ఐపీ కెమెరాస్ లో వచ్చేసి మనం క్యాట్ సిక్స్ కేబుల్ యూజ్ చేస్తాము, R J forty five jacks use చేస్తాము. దానివల్ల ఏమైతుందంటే మీకు వీడియో బ్లర్నెస్ కానీ వీడియో షేక్ అవ్వడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అస్సలే రావు. వీడియో అవుట్పుట్ క్లారిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఐపీ కెమెరాస్ పెట్టుకుంటే ఏమైందంటే దాంతో వచ్చే ఎన్వీఆర్ అనేది మీకు ఎయిట్ ఎంపీ కెమెరాస్ వరకు సపోర్ట్ చేస్తారు. ఇన్ కేస్ ఫ్యూచర్ లో నేను కెమెరాస్ అప్గ్రేడ్ అయిదాం అనుకుంటే మీరు టూ ఎంపీ కెమెరాస్ తీసేసి four M P, five M P, eight M P వరకు మీరు ఇన్స్టాల్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ డివిఆర్ లో అలా ఉండదు. మీరు ఫైవ్ ఎంపీ డివిఆర్ పెట్టుకుంటే ఫైవ్ ఎంపీ వరకు మాత్రమే సపోర్ట్ చేస్తారు.
ఇది వచ్చేసి ఫైవ్ ఎంపీ hd camera, ఇది టూ ఎంపీ ip camera. మీకు ప్రైస్ వేరియేషన్ కూడా పెద్ద ఫరక్ ఏమి ఉండదు. ఆల్మోస్ట్ దీనికి దానికి ఒక ఫైవ్ థౌసండ్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఆ ఫైవ్ థౌసండ్ కోసం చూసుకుంటే ఇన్ ఫ్యూచర్ మీకు ప్రాబ్లమ్స్ రావచ్చు.
నా సలహా ఏంటంటే మీరు టూ ఎంపీ ip camera పెట్టుకోండి, మీకు మంచి క్లారిటీ ఉంటుంది, లైఫ్ వస్తుంది, ప్రైస్ వేరియేషన్ కూడా పెద్ద ఏముండదు, ఫైవ్ థౌసండ్ ప్రైస్ వేరియేషన్ వస్తుంది. ఇట్లాంటి వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో కొట్టండి. మీ కెమెరాస్ కావాలంటే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.